ప్రార్థన చేసుకుందాం నాయన. కళ్ళు మూసుకోండి. ప్రేమ కలిగిన మాత, మీ పిల్లలతో కలిసి మీ మాటలను పరిశోధించుటకు ఇచ్చిన ఈ భాగ్యానికై వందనాలు చెల్లిస్తూ, మీరు చెప్పిన మాటలలోని నగ్న సత్యాలను లోకమెరుగునట్లుగా మేము కూడా తెలుసుకున్నట్లుగా చేయమని మా ప్రభువు రక్షకుడైన యేసు వారి పరిశుద్ధ నామమున ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని పిల్లలారా, క్రైస్తవ్యాన్ని, దేవుడు రాయించిన బైబిల్ గ్రంథాన్ని తప్పుడుగా మాట్లాడుతున్న ప్రతి మూర్ఖును నోరు మూయించటానికి ఈ మహాయజ్ఞాన్ని ప్రారంభించాం. బైబిల్ ఒక మహాజ్ఞాన గ్రంథం, అది మత పుస్తకం కాదు. ఈరోజు ప్రపంచంలోని శాస్త్రవేత్తలైన వారు ఎవరైనా, ప్రపంచంలో శాస్త్రవేత్తలైన వారు ఎవరైనా నైంటీ పర్సెంట్ యేసును నమ్మిన వారు మాత్రమే. వీళ్ళు కొన్ని క్రైస్తవ కుటుంబాలకు చెందినవారుగా బైబిలులోని మహాజ్ఞానాన్ని దొంగిలించి ఆ సిద్ధాంతం వాళ్ళదే అని వాళ్ళ పేరు పెట్టుకొని ప్రజల మధ్య శాస్త్రవేత్తలుగా పిలువబడుతున్నారు. వాళ్ళు రాసిన శాస్త్రాలని ఈరోజు మన దేశంలోని అనేక విశ్వవిద్యాలయాలు పాఠ్యాంశాలుగా కళాశాలల్లో కానివ్వండి, విశ్వవిద్యాలయాల్లో కానివ్వండి, పాఠశాలలో కానివ్వండి, పాఠాలుగా చెబుతున్నారు. బైబిల్ దగ్గరికి వచ్చేసరికి ఇది మత పుస్తకం, ఇది విదేశీ మతం అని తప్పుడు కూతలు కూస్తున్నారు. ఇలాంటి మూర్ఖులు ఒక మాట తెలుసుకోవాలి. వాళ్ళు చిన్ననాటి చదువుకున్న ప్రాథమిక పాఠశాలల, విశ్వవిద్యాలయాల వరకు శాస్త్రాలు పేరట చదివినవి బైబిలులోని పాఠాలే అని తెలుసుకోవాలి. చాలామంది బైబిల్ మీద ఈర్ష్యతో, క్రీస్తు మీద అసూయతో ఇది ఒక మహాజ్ఞాన గ్రంథం అని ఒప్పుకోవటానికి బదులు బైబిల్లో తప్పులు పట్టాలి అని తిరుగుతున్నారు. వాళ్ళు వాళ్ళ లెటర్ హెడ్ మీద ఉన్న ప్రథమ పదం ఏంటంటే సత్యాన్వేషులము అని పేర్లు పెట్టుకుంటున్నారు వీళ్ళ. సత్యాన్వేషులము. అలాంటి వారందరికీ ఈరోజు ఈ పాఠం చెప్తున్నాను. మేమెవరో వాళ్ళకి చెప్తాం. మేము సత్యాన్వేషులం కాదు, మేము సత్యాన్వేషులము కాము. క్రైస్తవులము సత్యాన్వేషులము కాము, సత్యములో పరిపూర్ణులం. మేము సత్యములో పరిపూర్ణులము. మీరు అన్వేషణలో ఉన్నవారు, మేము పరిపూర్ణముగా నేర్చుకొని అన్వేషిస్తున్న మీరు మా పాదాల దగ్గర కూర్చుంటే సత్యం అంటే ఏంటో ప్రకటిస్తాం. సత్యాన్వేషపు ముసుగులో బైబిలులో తప్పులు పట్టాలని కొంతమంది ప్రయత్నిస్తున్నారు. ఇంతవరకు ప్రపంచంలో ఎవరినైనా మీరు మోసగించవచ్చునేమో. Bible Open University India International పుట్టిన తరువాత అనవసరంగా మీ తప్పుడు కోరికలకు స్వస్తి చెప్పండి. నేర్చుకోండి, వచ్చి నేర్చుకోండి. మీరు బడులకు వెళ్ళి సర్టిఫికెట్ల పేరుతో తెచ్చుకున్నారే ఆ కాగితపు, అవి మీకు ఎలాగొచ్చాయో తెలుసా? విదేశాలలో ఉన్న శాస్త్రవేత్తలు బైబిల్ నుండి కాపీ కొట్టినవని మర్చిపోకూడదు మీరు. నేను మా టీవీలో మాట్లాడాను. మాట్లాడుతూ బైబిలును దొంగిలించిన మిలేనియం మహానీయులు, మిలేనియం మహానీయులని ఈ ప్రపంచం ఎవరికి పేరు పెట్టిందో తెలుసా? శాస్త్రవేత్తలకి. అందులో ఐన్స్టీన్ ఉన్నాడు, కోపర్నికస్ ఉన్నాడు, గెలీలియో ఉన్నాడు, నాస్ట్రడామస్ ఉన్నాడు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది ఉన్నారు. వీళ్ళు మిలేనియం మహానీయులు అని ఎప్పుడైతే వార్తలు ప్రపంచంలోకి వచ్చాయో అప్పుడే నేను ఒక ఆర్టికల్ని పదమూడు ఎపిసోడ్లుగా మా టీవీలో మాట్లాడాను. సవాలు చేసి, ఛాలెంజ్ చేసి మాట్లాడానండి. ఛాలెంజ్ చేసి బైబిలును దొంగిలించిన మిలేనియం మహనీయులు. వాళ్ళు ఎవరినైతే మిలేనియం మహనీయులు అని అన్నారో వాళ్ళనే ఒక్కొక్క ఎపిసోడ్లో ఒక్కొక్కరిని ఎత్తుకుంటూ వాళ్ళు ఎక్కడి నుంచి బైబిల్లో దీన్ని తీసేశారో అది చెబుతూ, వాడు బ్యాక్ హిస్టరీ కూడా చెప్పారు అందులో. ఒక ఐన్స్టీన్ కానివ్వండి, ఒక గెలీలియోది కానివ్వండి, వాళ్ళ చరిత్ర, వాళ్ళ లైఫ్ స్టోరీ, వాళ్ళ బర్త్, వాళ్ళ అమ్మా బాబు, వాళ్ళు ఎక్కడ చదువుకున్నారు, ఏం చదువుకున్నారు, ఇవన్నీ కూడా మాట్లాడుతూ ఒక్కొక్క ఎపిసోడ్లో ఒక్కొక్క సైంటిస్ట్ని నిలబెడుతూ ప్రపంచం ముందు. మరలా చెప్తున్నాను టైటిల్, బైబిలును దొంగిలించిన మిలేనియం మహానీయులు. ఏమండి, ఇవి మాట్లాడి సుమారు ఐదారేళ్ళు అయిపోతుందండి, ఒక్కడు కూడా కనబడలేదండి ఈవేళ వరకు. ఎందుకంటే చచ్చిపోయిన వాళ్ళ సంగతి వదిలేయండి, బతుకున్నోళ్ళు ఉన్నారు. వాళ్ళ నమ్మిన వాళ్ళు, వాళ్ళని నమ్మిన వాళ్ళు, వీళ్ళు దేవుడినైనా నమ్మడు కానీ వీడు శాస్త్రవేత్తను నమ్ముతాడు. కొంతమంది అభాగ్యులు ఉన్నారని మన ప్రపంచంలో. వాడు దేవుణ్ణి నమ్మడు, శాస్త్రాన్ని నమ్ముతాడు, శాస్త్రవేత్తను నమ్ముతాడు. అలాంటి వాళ్ళు ఉన్నారేమో అని చాలా ఏళ్ళగా కనిపెట్టాను, ఛాలెంజ్ చేశాను, ఎవడని ఉంటారమ్మని. ఒక్కడు కూడా కిక్కు మనలేదు. ఎందుకంటే ఈరోజు సత్యాన్వేషం అని మీరు మొదలెడితే కథలో మీరు ఒక మాట వినాలి. అసలు సత్యం అంటే డెఫినేషన్ తెలుసా నీకు? సత్యం అన్న పదానికి డెఫినేషన్ తెలుసా? అబద్ధం కాదు, ఇదే నిజం, ఇవన్నీ చీప్ లాంగ్వేజ్ను వాడుతున్న చీప్. సత్యం అంటే ఏంట్రా అని అనగానే అబద్ధం కాదు, అది నువ్వు మాట్లాడే మాట. అసలు సత్యం అంటే ఏంటో డెఫినేషను దేవుడు చెబుతున్నాడు చూడండి. సత్యం అంటే డెఫినేషను, సత్యాన్ని ప్రకటించినవాడు, సత్యాన్ని పుట్టించినవాడు, సత్యాన్ని మాట్లాడినవాడు సత్యం చెప్పాలి. ఏంటా సత్యం? ఇదే డౌట్ వచ్చింది చాలామందికి. రెండు వేల సంవత్సరాలు క్రీస్తు కాలంలో ప్రశ్నించినప్పుడు ఆయన చెప్పిన సమాధానం మీరంతా బైబిల్ చూడండి. యోహాను సువార్త పదిహేడో అధ్యాయం పదిహేడో వచనం చూడండి ప్రియులారా. యేసుక్రీస్తు వారు తండ్రిని ప్రార్థిస్తున్నారు, సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము.
నీ మాటలే సత్యం అన్నది చూడండి, నీ మాటలే సత్యం. దేవుని నోట వచ్చిన ప్రతి మాట, దేవుని నోట వచ్చిన ప్రతి మాట దాని పేరే సత్యం. అబద్ధం కాదు, ఇదే నిజం. ఈ చీప్ లాంగ్వేజ్ వాడొద్దు. సత్యాన్వేషణ పేరు పెట్టుకొని ఈ చీప్ ట్రిక్ లాంగ్వేజ్ వాడకూడదు. మీరు నేర్చుకోండి, తెలియదు అనుకోండి. నేర్చుకుంటే ఏమైనా తప్ప, తెలియకపోతే నేర్చుకుంటే ఏమైనా తప్ప. స్క్రీన్ మీద ఇప్పుడు ఒకటి చూపిస్తానండి. వాడి పేరు స్టీఫెన్ విలియం హాకిన్స్. ఈ మధ్య అందరి నోళ్ళలో నానుతున్నాడు వీడే, అందరి నోళ్లలో నానుతున్నవాడు వీడే, విలియం స్టీఫెన్ హాకిన్స్. వీడు ఏమి రాశాడంటే అండి, విపరీతంగా వీడి పుస్తకాలు అమ్ముడుపోయండి లండన్లో. వీడు లండన్ వాసండి. వీడు ఈ విశ్వం దేవుడి సృష్టి కాదు, ఈ విశ్వం దేవుడి సృష్టి కాదు అని చెప్పాడండి. ఏమండి, మరి ఎలా కాదు అని అడిగితే వాడు ఒకటే అంటాడు, దానంతట అదే పుట్టింది అని. దానంతట అదే పుట్టిందండి. నడిపేవాడు అవసరం లేదు, సృష్టించేవాడు ఎవడూ లేడు, నడిపించేవాడు అవసరమూ లేదు, పుట్టించేవాడు ఎవడూ లేడు అని చెబుతూ వీడు ఒక చెత్త పుస్తకాన్ని రాసి ప్రపంచం అంతా పెట్టాడండి. The grand design అనే పుస్తకాన్ని రాశాడండి వీడు. వీడు ప్రఖ్యాత బ్రిటిష్ భౌతిక శాస్త్రవేత్త. వీడు సెవెంటీ ఇయర్స్ లోపేనాడు వీడు. నాకంటే రెండేళ్ళు మూడేళ్ళు పెద్దోడు వీడు. వీడికి లెటర్ లెటర్ రాశానండి. వీడికి లెటర్ రాశాను. ఎందుకో వాడు వాడి వాడు అడ్రస్ చూడండి, మీకు స్టేజ్ మీద కనిపిస్తుంది. నాస్తికుడు అన్నవాడు, హేతువాది అన్నవాడు ఎవరినైనా తీసుకొచ్చి కూర్చోబెట్టి నేర్చుకోమనండి. మహాజ్ఞానాన్ని నేర్చుకోవాలనుకుంటే వచ్చి కూర్చోమనండి. వీడు వాళ్ళకి దేవుడు, సత్యాన్వేషులకి వీడు దేవుడు. వీడు ఒక క్రైస్తవ కుటుంబంలో పుట్టినవాడు. వీడికి నోరు లేదండి, బాగా వినాలి. వీడికి వాయిస్ లేదండి, మన నాలా నోరు లేదు వీడికి, కన్న తండ్రి కానీ కన్న తల్లి కానీ. ఎందుకంటే బ్యాక్ హిస్టరీ కావాలి కదండి. ఒక కోర్టులో ఒక వ్యక్తి గురించి విచారణ జరుగుతున్నప్పుడు వాడు పుట్టుపూర్వోత్తరాలు ఇండియన్ పీనల్ కోడ్కి అవసరం. అవసరం లేదంటరా? అవసరం లేదని చేయొద్దండి మైదానంలో. ఇండియన్ పీనల్ కోడ్లో ఎవడు ఏ నేరస్తుడైనా వాడి గురించి టోటల్గా తెస్తారు ఈరోజు బయటికి. వీడు తోడబుట్టిన వాళ్ళు ఎవరు, వీడిని కన్న తల్లి పేరేం పేరు తెలుసండి? క్రైస్తవులందరూ విని సిగ్గుపడిపోతారు. యెజెబెలు, దాని యెజెబెలు పేరు ఎవరైనా పెట్టుకుంటారండి క్రిస్టియన్స్? ఇస్కరియోతు యూదా అని ఎవడైనా పేరెట్టుకుంటాడు క్రైస్తవులు ఎవరైనా? ఏమండి, ఆ ఘట సర్పం అని ఎవడైనా పేరెట్టుకుంటాడండి?
క్రూర మృగం అని ఎవడైనా పేరెట్టుకుంటాడండి? దీనిని గర్భవతిని చేసిన ఒక is a doctor, గర్భవతిని చేసి పారిపోయాడండి వాడు. పనికిరాని వ్యవస్థ తృణీకరించిన గర్భం నుండి పుట్టిన వీడు స్టీఫెన్ హాకిన్స్ అనేవాడు. ఉత్తరం రాశానండి, విడిచిపెట్టినాడు. ప్రపంచంలో ఎవడైనా విడిచిపెడితే విడిచిపెట్టేయచ్చుడేమో కానీ ఎవడైనా బైబిల్ మీద తప్పుడు కోత కూశాడో, దేవుడు లేడని ఎవడనంటే వాడికి తోలు తీశాడనమాట. దేవుడు లేడని ఇలాంటి వాడిని నమ్ముకునేది ఎవరైనా ఉంటే వాళ్ళకు ఒక ప్రశ్న వేస్తున్నాను, జాగ్రత్తగా వినాలి. నా తల్లి ఒడిలో పెరుగుతూ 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 కొంతకాలం నా తల్లి డాడీ నాన్న చూపించిందండి నాకు. డాడీ మీరు అంతే, మీ డాడీ నాయన అమ్మ కదండి. వడిలో పడుకున్నప్పుడల్లా నా తల్లి ముఖాన్ని ఏకాగ్రతగా చూసిన నేను ఈమె నా తల్లి అని నేను బాగా గుర్తించానండి. అలా గుర్తిస్తూ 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 ఉన్న కాలంలో డాడీని చూపించింది డాడీ అని. నన్ను మా అమ్మ కనడం నాకు తెలీదు, మా అమ్మ మా నాన్నకే నన్ను కన్నదని తెలీదు. మరి ఇతను మా నాన్నని, ఇతను మా అమ్మని నేను ఎలా అంటున్నాను? విన్నాను గనక అన్నానురా నాన్న. నా తల్లి చెబితే విన్నాను గనుక అన్నాను. అమ్మెవరో అబ్బెవరో నాకు తెలిసిందిరా. అంతేగాని మా అమ్మే నన్ను కన్నదని నేను చూడలేదే, మా నాన్నకే మా అమ్మ నన్ను కన్నదని నేను చూడలేదే. భౌతిక శాస్త్రవేత్తవైతే భౌతిక ఆలోచన కూడా నీ బుర్రలోకి రావాలి. భౌతిక శాస్త్రం అని చెప్పే ముందు భౌతిక ప్రాథమిక జ్ఞానం రావాలి చిట్టి కన్నా నీకు. ఎవరు తల్లి, ఎవరు తండ్రి? ఒక విమానాన్ని నడపడానికి ఒక పైలట్ అవసరమా? ఎందుకు? దానంతలా తెలదా? దానంతల దాన్ని నువ్వు పంపడం చేత కదా, నువ్వెందుకు వెళ్తున్నావు పైకి? ఒక ట్రైన్ డ్రైవర్ అవసరమా? డ్రైవర్ అవసరమా? లేదు. ఈ టెక్నాలజీలో డ్రైవర్ ఎక్కడో కూర్చోవాలి. మరి అసలు ఎవడూ లేకుండా, ఎవరో సహ ఎవరు సహాయం లేకుండా, పైలట్ లేకుండా, ట్రైన్లో డ్రైవర్ లేకుండా, కారులో నువ్వు లేకుండా వెళ్ళాలంటే ఎక్కడో ఒక దగ్గర నియంత్రణ అనేది ఉండాలి. లేకపోతే ఎలా వెళ్తుంది అది? Remote control. దాన్ని చేసింది ఎవరు? నువ్వు ఇలా పనికిరాని సత్యజ్ఞానాన్ని ప్రజల్ని దేవుడి నుండి దూరం చేయడానికి ఉపయోగిస్తే నీలాంటి వాడు కూరలు తీయడానికే నేను పుట్టాను. వాడు చెప్పింది నిజమా? నిజమని చెప్పలేదు వాడు. ఇప్పటికీ వాడు థీరీలో టా పెడతాడు చివరిని, టా అవునట, అయిందట, జరుగుతుందట. ఆడి బుక్ చదవండి మీరు. ఏమండి, రెండేళ్ళు అయిందండి ఇడికి లెటర్ రాసి, టూ ఇయర్స్. దేవుడు ఉన్నాడని నిరూపించడానికి నన్ను లండన్ రమ్మంటావా, లండన్ నన్ను రమ్మంటావా?
దేవుడు లేడని నిరూపించడానికి ఇండియా నువ్వు వస్తావా? ఆప్షన్ నీకు వదిలేశాను. వాడి లెటర్ ఉంటే చూడండి నా నెట్లో, వాడికి మీరు వెంటనే పంపించండి మెయిల్. ఇండియాలో ఉన్న ఒక ఆయన నిన్ను ఇలా ఛాలెంజ్ చేస్తే నీకెలా రా? దేవుడు లేడని ఇంత పుస్తకాలు రాశావు కదా, ఒక చిన్న లెటర్ ముక్క రాయలేవా ఆయనకి? ఎప్పటికీ వాడు లెటర్ రాయలేదండి. ఎప్పటికీ వాడు ఈ లెటర్ రాయలేదు. వాడు దేవుడు లేడని నిరూపించడానికి దేవుడు లేడని వాడు చెప్పాడని పెద్ద వార్తల్లో ప్రకటించారండి. దేవుడు లేడని వాడు ప్రకటించారు. మరి దేవుడు ఉన్నాడని నేను చెప్పినప్పుడు నా మాటలు ఎందుకు చెప్పలేదు మీరు? ఇది క్రైస్తవ్యం అని, బైబిల్కి ఎందుకు విలువివ్వాలని, యేసును ఎందుకు గొప్పవానిగా ప్రకటించాలని ఎప్పటికొచ్చి ఎవడు మాట్లాడలేదండి. మీ మేబీ వేరే సైంటిస్ట్, నువ్వు సైంటిస్ట్ అయినా ఎవడు పిలిచినా రాడండి సైంటిస్ట్. ఈవేళ మీ మైదానంలో చెప్తున్నాను, ప్రపంచంలో European countries, European space agency కానీ, నాసా స్పేస్ ఏజెన్సీ కానీ సైంటిస్టులు తీసుకొస్తే, లేదా నన్ను వెళ్ళమంటే వాడిని ఓడిస్తాను రెండు నిమిషాల్లో, టూ మినిట్స్. ఇప్పుడే చూపించారు స్టీఫెన్ హాకిన్స్ గారిని. దేవుడు లేడనకరా, దేవుడు లేడనకరా, దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు. వాడి గురించి ఈ పాట రాశారు. దేవుడు లేడనడానికి ఎన్ని గుండెలాడికి. అందుకే నన్ను లండన్ రమ్మంటావురా, నువ్వు ఇండియా వస్తావా? పోటీ మనిద్దరి మధ్య. ఈ పాట చూడండి, జడ్జిమెంట్ మీరే ఇవ్వండి.
దేవుడే లేడని, విశ్వం దేవుని సృష్టే కాదని చెప్పేవాడెవరితోనైనా వాదించి ఓడించి దేవుడున్నాడు జాగ్రత్తని నిరూపించుటకు Bible Open University India International ఎప్పటికీ సిద్ధం. ఇది దేవుని తరఫున మా యుద్ధం.
ఇది దేవుడు ఉన్నాడని తెలిపే యుద్ధం, ఆయన తరఫున వాదించుటకేనే సిద్ధం. ఇది దేవుడు ఉన్నాడని తెలిపే యుద్ధం, ఆయన తరఫున వాదించుటకేనే సిద్ధం. నువ్వు హేతువాదివైనా నాస్తికుడవైనా దేవుడున్నాడని మేమే ప్రకటిస్తాము. ఇది కాదని దమ్ము నీకుంటే ఓడిస్తాము. దేవుడున్నాడు జాగ్రత్త, క్రైస్తవుడు ఉన్నాడు జాగ్రత్త. ఇది దేవుడు ఉన్నాడని తెలిపే యుద్ధం.
సృష్టి చేసింది దేవుడే, దానికదే ఏది రాదులే. సృష్టిలోని అణువణువు చేసింది దేవాది దేవుడే. సృష్టి చేసింది దేవుడే, దానికది ఏది రాదులే. సృష్టిలోని అణువణువు చేసింది దేవాది దేవుడే. బస్ నడిపేది డ్రైవర్, ఓడ నడిపేది కెప్టెన్, ఫ్లైట్ నడిపేది పైలట్, ఈ సృష్టి నడిపేది దేవుడే. బస్సు నడిపేది డ్రైవర్, ఓడ నడిపేది కెప్టెన్, ఫ్లైట్ నడిపేది పైలట్, ఈ సృష్టి నడిపేది దేవుడే. బస్ నడిపేది, బండి నడిపేది, ఓడ నడిపేది, ఫ్లైట్ నడిపేది, భూమి మీద నడిపేవన్నీ నరుడే. సూర్యచంద్ర నక్షత్రములన్నీ, భూమి మీద ఈ కాలములన్నీ, గ్రహాలన్నీ నడిపిస్తుంది దేవుడే. గాలిని చూడగలవా? అది లేదని చెప్పగలవా? సృష్టిని నడిపే దేవుడు ఉన్నాడు. నీ కళ్లకు కనిపించని శక్తిగా అతడున్నాడు. దేవుడున్నాడు జాగ్రత్త, క్రైస్తవుడు ఉన్నాడు జాగ్రత్త. నరుని చేసింది దేవుడే, వానరుని నుండి రాలేదులే. మనిషిలోని అణువణువు చేసింది దేవాది దేవుడే. నరుని చేసింది దేవుడే, వానరుని నుండి రాలేదులే. మనిషిలోని అణువణువు చేసింది దేవాది దేవుడే. విత్తు ముందా, చెట్టు ముందా, కోడి ముందా, గుడ్డు ముందా, ఎవరికంటే మరి ఎవరు ముందో చెబుతాను నువ్వు తెలుసుకో. చెట్టు ముందే, కోడి ముందే, నిన్ను కన్న నీ తండ్రి ముందే. ఇప్పుడైనా నువ్వు నమ్మితే దేవుడే ముందు తెలుసుకో. నీ తండ్రినే నమ్మలేదా? అది నమ్మకం నీకు కాదా? సృష్టిని నడిపే దేవుడు ఉన్నాడు. నీ కళ్లకు కనిపించని శక్తిగా అతడున్నాడు. దేవుడున్నాడు జాగ్రత్త, Jayashali ఉన్నాడు జాగ్రత్త. ఇది దేవుడు ఉన్నాడని తెలిపే యుద్ధం, ఆయన తరఫున వాదించుటకేనే సిద్ధం. ఇది దేవుడు ఉన్నాడని తెలిపే యుద్ధం, ఆయన తరఫున వాదించుటకేనే సిద్ధం. నువ్వు హేతువాదివైనా నాస్తికుడవైనా దేవుడున్నాడని మేమే ప్రకటిస్తాము. ఇది కాదని దమ్ము నీకుంటే ఓడిస్తాము. దేవుడున్నాడు జాగ్రత్త, క్రైస్తవుడు ఉన్నాడు జాగ్రత్త. ఇది దేవుడు ఉన్నాడని తెలిపే యుద్ధం.
జాగ్రత్త, దేవుడు ఉన్నాడు.
నీ పాదాల కింద తగిలే మట్టి, ఆ మట్టిలో ఉన్న ఒక అణువు, దానిలో ఉన్న ఒక పరమాణువు ఎక్కడి నుంచి వచ్చిందో చెప్పండి శాస్త్రం. ఎవడో చెప్తాడండి? బిగ్ బ్యాంగ్ జరిగిందట. ఎలా జరిగింది నాకు తెలియదు. మరి చెప్పే సమాధానం ఇదేనండి. విశ్వంలో లేదంటే ఈ శూన్యంలో ఒక విస్ఫోటనం సంభవించింది, అదే బిగ్ బ్యాంగ్, పెద్ద ప్రేలుడు అని అర్థం. దానికి అది ఎలాగవుతుందిరా ఏదైనా? ఈడొక శాస్త్రవేత్త. ఎవరికే? వీళ్ళలాంటి పనికిరాని వాళ్ళకి. క్రైస్తవులకు శాస్త్రవేత్త అవడం లేడు, క్రైస్తవుడే శాస్త్రవేత్త.
మీరు ఈ లోకమునకు వెలుగై ఉన్నారన్నాడు మమ్మల్ని. ఎందుకో తెలుసు? ఇదిగో ఇప్పుడు వెలుగు చూస్తున్నారుగా, రెండు వేల మంది కూర్చున్నారండి. తొమ్మిది గ్రహాలు ఉన్నాయిరా బాబు అన్నారండి. మొన్న రెండేళ్ల క్రితం కూర్చున్నారండి, ఎనిమిదే ఉన్నాయిరా నాయనో అన్నారండి. ఆడు తొమ్మిది ఉన్నాయండి, మీరు తొమ్మిది అంటారు. ఆడు ఎనిమిది ఉన్నాయండి, మీరు ఎనిమిది అంటున్నారు. ఇన్ని తొమ్మిది గ్రహాలు ఉన్నాయని ఎంతవరకు గ్రహ దోషాలు రాశారు వీళ్ళు జ్యోతిష్యులు. ఒక గ్రహం మిస్ అయిపోయింది, అది కిడ్నాప్ అయిందో తెలీదు, మాయమైపోయిందో తెలీదు. ఎన్ని గ్రహాలు ఉన్నాయని నీకెందుకురా? నీ గ్రహం సంగతి చూడు, ఈ గ్రహంలో నీ విగ్రహం గ్రహం గురించి చూడు. తెల్లారు లెగిస్తే నీకేమవుతుందో నీకే తెలీదు. భూమి బలపరుపుగా ఉందన్నాడు, గుండ్రంగా ఉందని తర్వాత మాట మార్చినాడు. అంటే నువ్వేది చెప్తే మేము వినాలి. ఈసారి ఏమి చెప్పినా ఒళ్ళు దగ్గరుంచుకొని చెప్పరా శాస్త్రవేత్త. సత్యాన్వేషివా రా, నా దగ్గర రా, నీకు నేర్పిస్తాను ఎంత అన్వేషిస్తున్నావో నేర్పిస్తాను నీకు. ఏమంటున్నాడు చూడు బైబిల్లో క్రైస్తవుల గురించి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై వచనం, జ్ఞాని ఏమయ్యను అనమన్నాడండి. చూడండి, నేను అంటున్నానండి ఈరోజు, జ్ఞాని ఏమయ్యను, శాస్త్రాలు తెలిసిన శాస్త్రి ఏమయ్యను, ఈ లోకంలో వాదించే అడదడ్డంగా వాదించే తర్కవాది ఏమయ్యను, ఈ లోక జ్ఞానాన్ని దేవుడు వెర్రితనముగా చేసి ఉన్నాడు. లోకాన్ని జ్ఞానివే నువ్వు. శాస్త్రవేత్తల మీద రాశానండి. మొదటి పాయింట్, రెండు వేల ఎనిమిది జెనీవాలోని కొలైడర్ ద్వారా ప్రపంచం నాశనం అవుతుందని ప్రకటించారండి. దీనిలో టీవీ మీడియాలో మాట్లాడాను. ప్రపంచం నాశనం అయిపోతుందట కొలైడర్ జెనీవాలో అండి. దేవుని పార్టికల్ని, దేవుని కణాన్ని పట్టుకుంటామని బయలుదేరారండి సైంటిస్టులు. దేవుని కణాన్ని పట్టుకుంటారట. దేవుని కణాన్ని పట్టుకుంటావా నువ్వు? ఏమైందండి? నీళ్ళ కణాలు ఉన్నాయనుకున్నావా ఆయనకి? నీళ్ళ శరీరం ఉందనుకున్నావా? ఎంత మూర్ఖుడురా నువ్వు, ఎంత మూర్ఖుడురా నువ్వు. రెండు వేల ఎనిమిదిలో జెనీవాలో కొలైడర్లో దేవుని పార్టికల్ పట్టుకుంటామన్నవారు నోరు మూసుకున్నారు ఇప్పటికనే. రెండోది, రెండు రెండు వేల ఏడులో గ్రహశకలం ఢీకొని భూమి అందున్న మానవ జాతి ఆత్మైపోతుంది అన్నారండి. ఈ మాటలు చెప్పేవాడు ఎవరు అనుకుంటున్నారు? శాస్త్రవేత్తలండి. అన్ని ఫెయిల్యూర్స్ అండి, అన్ని ఫెయిల్యూర్స్. దేవుని పిల్లలరా వద్దు, బైబిల్ దగ్గర రండి. స్క్రీన్ మీద తీసుకొచ్చాం. నువ్వే దిక్కని నమ్ముతావురా మేము, నువ్వే దిక్కని నమ్ముతావు. ఏది మొత్తం నువ్వు నీ నీకున్న రంధ్రాలన్నీ మూసే ఒకసారి.
ముక్కు నోరు చెవులు మొత్తం ముయ్యాలి నువ్వు, మొత్తం ముయ్యి. ఎంతసేపు ఉంటావు ఉండు. నువ్వు ఉంటే నీ కాళ్ళ మీద పడిపోతాను నేను. దేవుడు లేడా? దిక్కుమాలిన వాడివి, పది నిమిషాలు గాలి లేకపోతే చచ్చే ఈ నరుడు, ఈ చేతగాని వాడు, దేవుడు లేడు. ఎంత గుండె ధైర్యంరా నీకు. జైశాలున్న కాలంలో దేవుడు లేడనే మాట అనకురా, మాట అనకో. ఈ పాట చూడండి, ఛాలెంజ్తో రాసిన పాట ఇది.
ప్రకృతి జననానికి ప్రభువాక్యమే కారణం, మనుషుల జననానికి ఆ దేవుడే కారణం. జీవకోటి జననాల మరణాల రహస్యం జగతి పుట్టుకకు ముందే పరమాత్మ సంకల్పం. తన కొరకు బ్రతకాలని, తన ప్రేమ తెలియాలని కష్టించి పనిచేసి ఈ సృష్టి కలిగించి మన కొరకు ప్రతిరోజు విశ్వాన్ని నడిపించను. ప్రకృతి జననానికి ప్రభువాక్యమే కారణం, మనుషుల జననానికి ఆ దేవుడే కారణం. ఈ సృష్టిని పరిశీలించి అదృశ్య శక్తిని తెలుసుకో, అణువణువును విభజించితే ఆ దేవుడున్నాడని తెలియను. సృష్టిలోని అదృశ్య లక్షణము చూడు, నేను తాకి వెళ్ళే ఆ గాలి లక్షణము చూడు. ఏ రూపము లేకున్నను నేను తాకి వెళ్ళింది అదృశ్య రూపము. ప్రకృతి జననానికి ప్రభువాక్యమే కారణం. మనుషుల జననానికి ఆ దేవుడే కారణం. ఆ ఆ ప్రతిదినమున ఉదయించును ఆ సూర్యగమనాన్ని తెలుసుకో. ప్రతి మనిషికి వెలిగించిన ఆ సూర్య శక్తిని తెలుసుకో. నిత్య శక్తి కలిగున్న దాన్ని చూడు, అంత శక్తి కలిగించే శక్తి ఎవరు? ఆ దేవుడే కలిగించెను, నీ కొరకే సూర్యుణ్ణి వెలిగించెను, పరమాత్ముడే నడిపించెను, ఉదయాన్నే నీ కొరకు రప్పించెను. ఆ వెలుగు నీ కోసం, ఆ వేడి నీ కోసం, ఈ గాలి నీ కోసం, ఈ నేల నీ కోసం, ఈ నింగి నీ కోసం, ఈ నీరు నీ కోసం, ఈ కాయ నీ కోసం, ఈ పువ్వు నీ కోసం, ఎగిరే ఆ పక్షులను, తిరిగే ఆ జంతువును, పెరిగే ఆ మొక్కలను, సంద్రంలో చేపలను చేసిందెవరో తెలియాలంటే సృష్టిని పరిశీలిస్తే పరమాత్మని చెబుతుంది. అణువణువును విడగొడితే పరమాణువు అవుతుంది, పరమాణువు విడగొడితే శబ్దం పుడుతుంది, శబ్దం వలనే విశ్వం పుట్టిందని చెబుతుంది. దేవుని వాక్యం సృష్టిని చేసిందని చెబుతుంది. కులము కాదు ఇది, మతము కాదు, మత గ్రంథమే కాదు బైబులు. మహాజ్ఞానమని చదివితే జ్ఞానులైపోతారు అందరూ. విశ్వం పుట్టుక, వృక్షం పుట్టుక, మానవ పుట్టుక, జీవుల పుట్టుక, పక్షుల పుట్టుక, పురుగుల పుట్టుక, జీవమున్న జలచరము పుట్టుకను ముందే తెలిపిన బైబిలు మత గ్రంథం అవుతుందా?
సకల శాస్త్రాలు కలిగిన బైబిల్ శాస్త్రం అవుతోందా? సృష్టికర్త వ్రాయించిన గ్రంథం, సృష్టిని గూర్చి తెలిపిన గ్రంథం, జనన మరణాలు తెలిపిన గ్రంథం, దేశ భవిష్యత్తు తెలిపిన గ్రంథం, సకల భాషలలో వెలసిన గ్రంథం బైబిలు. ముద్రించిన వాటిలో మొదటి గ్రంథమే బైబిలు. ఆ వాక్యమే క్రీస్తు యేసని తెలుసుకో. ఇది నమ్మకపోతే రుజువుతో ఎదుర్కో.
మాకెవరిపైన ఏ విధమైన ద్వేషం, పగ, కోపం లేదు. ఏ ఏ దేవుని దయవలనైతే మానవాళి ఈరోజు సుఖంగా బ్రతుకుతుందో, ఆయన వలన సర్వసుఖాలు అనుభవించే మనిషి ఆయనకి ఎదురు తిరిగితే ప్రపంచం ఏమైపోతుందో అన్న నిజం కళ్ళకు చూపిస్తాను. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, మీ పిల్లలతో మీ మాటలు చెప్పాను. విన్న మాటలు నిష్ప్రయోజనంగా పోకుండా ఫలము తీసుకుని రాగలుగుటకు సహాయం చేయండి. మీ మహాజ్ఞాన పంచులలోనికి మమ్మల్ని తీసుకుని వెళ్ళండి. యేసునామాన్ని ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్.